హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ చేపల పులుసు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మరి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఓ రెండు కేజీలు చేపలు తీసుకొని బాగా రెండుసార్లు వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఓ మామిడికాయ తీసుకొని చెక్కు తీసేసుకొని తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత పక్కన ఉంచుకొని ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానపెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఓ పెనంలో ఓ స్పూన్ ధనియాలు, ఓ స్పూన్ జీలకర్ర, ఒక ఇరవై మెంతులు వేసుకొని కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని దోరగా వేపుకోవాలి. వేపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ కాల్చే స్టాండ్ మీద ఒక ఉల్లిపాయని కాల్చుకోవాలండి. వంకాయ ఎలా అయితే పచ్చడికి కాల్చుకుంటామో అలాగే ఉల్లిపాయ కూడా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం మూలంగా చేపల పులుసు మరింత టేస్ట్ పెరుగుతుందండి. ఇలా కాల్చుకున్న ఉల్లిపాయని కట్ చేసుకొని మనం ముందే వేపుంచుకున్న ధనియాలు జీలకర్రలోకి వేసుకొని, అలాగే అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని ఒక టమాటా కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ మరిగిన తర్వాత కొద్ది కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం దోరగా వేపుకోవాలి. వేగిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నూనె పైకి వచ్చేదాకా వేపుకొని ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు టేబుల్ స్పూన్, అలాగే మామిడికాయ తురుము, చింతపండు రసం కూడా వేసుకోవాలండి. హాఫ్ లీటర్ వాటర్ కూడా పోసుకొని ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకోవాలి.
మటను చికెన్ లాగా చేప ముక్కలు ఎక్కువసేపు టైం పట్టదండి, తొందరగా అయిపోతుంది చేపల పులుసు. ఇంకా చేప ముక్కలు వేసిన తర్వాత గరిటె పెట్టకూడదండి, ఇలా చేత్తోనే గిన్నెని పట్టుకొని ఇలా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చక్కగా ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చేపల పులుసు ఎప్పుడైనా చల్లారిన తర్వాత తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, చాలా ఈజీగా ఎంత తొందరగా చేపల పులుసు రెడీ అయిపోయిందో చూసారా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.